నాకు వద్దురా బాబు ఈ లోకం వెళ్ళిపోదామన్న మనసు తాపత్రయము కలిగి తీసుకో. ఇది పస్కాను ఆచరించే మొదటి రూల్. అది ఇంకా చిన్న చిన్న రూల్స్ ఉన్నాయి. నలభై మూడు నుంచి చదవండి.
మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ.
ఆ ఆ ఆ
అన్యుడెవడును దాన్ని తినకూడదు గాని వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందిన వాడైతే దాన్ని తినవచ్చును.
ఆ
పరదేశి కూలికి వచ్చిన దాసుడును దాన్ని తినకూడదు. మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలెను.
ఆగండి ఆగండి ఆగండి. వీడు ఇక్కడ కూర్చుంటాడంట, ఎవడు గుడ్డే బిస్కెట్ ఆడు ఇరిచేయాలంట కూర్చొని ఇంటికాడ. మరి చదవడండి బైబిల్, అసలు చదవడా? అంత పెద్ద మనిషి అనర్గళంగా మనం మాట్లాడతాడు, డైలాగులు కొడతా గిట్టరా బైబిల్ చదవబెట్టి. అన్ని లక్షల మంది కదా, ఎవడ కొంపలు అడిగింది ఎక్కడ చచ్చిపోతాం పేర మీదకి వచ్చేస్తున్నారు మీరు అనొచ్చు కదా. సులువైన ఉపాయాలు యేసు యేసుప్రభు తెలీదా? ఈడు బయలుదేరాడు మధ్యలో.